Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు Godson గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యం వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు, దీవెనలు, మేళ్ళు. నిజముగా ఈ టీవీ ప్రోగ్రామ్స్ యూట్యూబ్ ద్వారా అనేకులు చూచి బలపడుతూ ఫోన్ చేస్తూ నిజంగా వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మేము ఎంతగానో సంతోషించాం ప్రియమైన బిడ్డలారా. సో దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఒక అద్భుతమైన రీతిలో మరి పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యకు దిగి వచ్చి దేవుడు మనతో మాట్లాడితే ఎలా ఉంటుందో ఈరోజు మనం మనం పరీక్షించుకుందాం. మన హృదయములు తెరుచుకుందాం. మనము దేవునితో పాటు నడుస్తూ ముందుకు సాగాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాం. నోవాహు దేవునితో కూడా నడిచాడు. ఇలా దేవుని పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే ప్రియమైన బిడ్డలారా, దేవునితో జీవించినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈరోజు మన తరములో, మన ఆయాములో, మన జీవితంలో మనం కూడా దేవునితో నడుస్తూ ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందామా? తలలు వంచి దేవా నువ్వు నాతో మాట్లాడు ప్రభా అని అందరం కూడా ఎక్కువ విద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తున్నా. నువ్వు గొప్ప దేవుడవు రాజా, రాజులకు రాజువు, ప్రభులకు ప్రభుడవు, మాట్లాడే దేవుడవు, సర్వ సృష్టికర్తవు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు నాయనా, నీ బిడల కొరకు బలియాగముగా మార్చబడిన దేవుడు, చక్కటి మార్గాన్ని నీ బిడలకు వేసి ఆ మార్గంలో నడువమని తండ్రి ఆజ్ఞలిచ్చి తండ్రి నీ బిడలను పిలుచుకున్నటువంటి దేవుడు రజా, ఈ దినము నీ బిడలతో నీవే ఒక ప్రత్యేకమైన రీతిగా మాట్లాడండి నాయన. నీ దాసుని సిలువ చాటున మెరుగుపరచండి. ఇత్తబడిన వాక్యం ప్రతి బిడ్డ జీవితంలో నీరు కట్టి ఫలింపచేయమని వేడుకుంటూ సమస్తమైన మహిమ నీకే చెల్లిస్తూ యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొని దీవెనలను పొందియున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట ప్రియమైన బిడ్డలారా, మనస్సాక్షి యొక్క పని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రపంచ దేశంలో దేవుడు కలగజేసిన ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ప్రియమైన బిడ్డలారా మనస్సాక్షి అనేది ఉందండి. అది చాలా ప్రాముఖ్యమైనది, చాలా విలువైంది. ఆ మనస్సాక్షి ఒక వ్యక్తి జీవితంలో ఏం జరుగుతుందో అది ఆ వ్యక్తికి తెలియజేస్తుంది. రెండోది దేవునికి కూడా తెలియజేస్తుంది. మూడవది కూడా ఆ మనస్సాక్షి క్రియల చొప్పున ఆ వ్యక్తి జీవితంలో అది ఫలభరితమైన జీవితమా లేకపోతే ఫలభరితము కాని కాని జీవితమా? మళ్ళీ చెప్తున్నాను, ఫలభరితము కాని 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 జీవితమా? ఆ వ్యక్తి జీవితంలో జీవించే జీవిత విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ప్రియమైన బిడ్డలారా, మనస్సాక్షి అనేది ఎలా పనిచేస్తుంది అంటే, మన జ్ఞానం చొప్పున మనం చేసిన ది అది ఏదైనా కూడా, అది మంచైనా చెడైనా అది నీకు తెలియజేస్తూ ఉంటుందండి. Be careful, be careful, be careful, నువ్వు కరెక్ట్గా లేవు అని చెప్తుంది. నీతోనే నీలో ఉన్నటువంటి దేవుని యొక్క మనస్సాక్షి నిన్ను బతికించాలని, నిన్ను దీవింపలేకి దీవెనలేకి నడిపించాలని, నీకు ఘనత కావాలని, ఖ్యాతి కావాలని, తప్పించుకోలేవని, నీవు దేవుని వాక్యానికి విరోధముగా అడుగులు వేసినప్పుడు నువ్వు చెడిపోతున్నావని నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు, ఆ పరిశుద్ధాత్మ దేవుని శక్తి నీలో పనిచేస్తూ నిన్ను హెచ్చరిక చేస్తూ ఉంటుందండి. రెండో మాట చెప్తాను చూడండి. నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుని శక్తి అది నువ్వు కరెక్ట్ అయిన మార్గములో నడిపించడానికి ప్రయత్నం చేస్తుంది. రెండోది, ఆ కరెక్ట్ అయిన మార్గములో నువ్వు అడుగులు వేస్తూ నడవడం మొదలుపెట్టినప్పుడు నీకు ఒక స్టామినా ఇస్తుంది. రెండోది, నీకు ఒక ధైర్యం ఇస్తుంది. మూడోది, నిన్ను తల ఎత్తుకునే వాడిగా ఉంటుంది. నాలుగోది, నీ జీవితంలో భీతి భయం అనేది ఉండదు. ఐదోది, నీ మనస్సాక్షి హ్యాపీగా ఉంటుందండి, సంతోషంగా ఉంటుంది. మాట మార్చి చెప్పమంటే నీ బ్రతుకు దినములల్లా నీ బ్రతుకు గురించి నీ మనస్సాక్షి నిన్ను పొడవదు, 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 పొడవదు. మళ్ళీ చెప్తున్నా, ఆ మనస్సాక్షి పొడవబడుతున్నటువంటి వాళ్ళు చాలా మంది లోకంలో ఉన్నారు. అయితే మనస్సాక్షి వాత వేసుకున్న వారి గురించి నేను మళ్ళీ చెప్తాను. అయితే మనస్సాక్షి ఏ విధంగా పనిచేస్తుందో ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియమైన బిడ్డలారా, దేవుని లేఖనములో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏంటి ఆ మాట? రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదైదో వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యం ఇచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు. ఇక్కడ చూడండి, అట్టి మనస్సాక్షి సాక్ష్య మనస్సాక్షి కూడా సాక్ష్యం ఇచ్చుచుండగా, చూడు ఏమని సాక్ష్యం ఇస్తుంది మనస్సాక్షి? వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు. తప్పు, తప్పు, నీ మాట తప్పు, నీ ఆలోచన తప్పు, నీ అడుగులు తప్పు, నీ యొక్క ప్రవర్తన తప్పు, నీ అంతరంగంలో జరుగుతున్నటువంటి ఆ ఆ యొక్క క్రియలు తప్పు, తప్పు, తప్పు అని దేవుడు నిన్ను కలగజేశాడు. కాబట్టి దేవుడు పెట్టిన ఆత్మ నిన్ను గద్దిస్తూ ఉంటుంది. రెండోది, ఒకదాని మీద ఒకటి తప్పు మోపుతుంటుంది. నీ బ్రతుకు ఏమైపోతుందో, నీ జీవితం ఏమైపోతుందో, నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావు, ఇవి చేయకూడదుగా, ఇవి మాట్లాడకూడదుగా, ఇలా జీవించకూడదుగా, ఇలా నువ్వు అడుగులు వేస్తూ పోతుంటే నువ్వు ఎన్ని తప్పులు చేస్తున్నావు నీకు తెలుసా? నీ తప్పుల గురించి నువ్వు ఒక రోజు నువ్వే చెప్పాలి అంటే చెప్పలేవు. బీ కేర్ఫుల్ అని నీ గురించి నీవే చెప్పుకోలేని వ్యక్తిగా, నీ గురించి నీవే మాట్లాడుకోలేని వ్యక్తిగా, నీ గురించి నీవే నీ సాక్ష్యముల విషయంలో నీ భర్తకు కానీ భార్యకు కానీ పిల్లలకు కానీ ఇలా ఉండు అని చెప్పుకునే విధంగా కాకుండా ఆ మనస్సాక్షి నువ్వు చేసిన క్రియలను బట్టి అది నిన్ను డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. కడప భాషలో పొడుచుకుంటూ ఉంటుంది. ఒక సామెత, లోకములో ఒక సామెత ఉంది. ఏంటి ఆ సామెత తెలుసా? ఆవంట చేలో మేస్తుంటే దూడ గట్టును మేయమని చెప్తుందంట. అది అయ్యే పని కాదండి. ఆవు ఎక్కడ మేస్తుంటే దూడ కూడా అక్కడికే వస్తుంది. కొందరు ఆత్మ సంబంధమైనటువంటి జీవితం జీవించకుండా దేవుడి మనస్సాక్షిని చంపుకొని బ్రతికినట్లయితే తండ్రులు ఎలాగా ఉంటారో, తల్లులు ఎలాగా ఉంటారో, వారికి పుట్టిన బిడ్డలు కూడా దేవుని మనస్సాక్షిని చంపుకొని వానికి ఇష్టమైన జీవితం జీవిస్తూ వారి మీద నేరారోపణ చేస్తున్నప్పటికీ బ్రతికినాములే అంటూ బ్రతుకుతూ ఉంటారు. అది ఆ ఆ జీవితము అద్భుతమైన జీవితముగా ఉండదని ప్రభు పేరుతో మనవి చేస్తున్నా. ఫస్ట్ థింక్, నిన్ను నువ్వు చేసే క్రియల చొప్పున నీలో ఉన్న దేవుని పరిశుద్ధాత్మ, ఆ మనస్సాక్షి నిన్ను నిన్ను మాటి మాటికి హెచ్చరిక చేస్తూ ఉంటుంది. అందుకే బైబిల్ చెప్తుంది తెలుసా, ఆ మాట ఏమని రాయబడింది చూడండి. ఈ మాట ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచూ ఉంటుందంట. అదే నువ్వు ఒక మంచి జీవితం జీవించినట్లయితే ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డకు ఒక సవాలింగ్తో, ఒక ఛాలెంజింగ్తో కూడినటువంటి మాట ఇది. ఎందుకంటే దేవుడే ప్రతి ఒక్కరిని కలగజేశాడు. కృప వచ్చినప్పుడు యేసుక్రీస్తుని అంగీకరించి నీతి మార్గంలో నడుస్తారు. కృప లేనప్పుడు వారి క్రియల చొప్పున వారు పరిగెడుతూ ఉంటారు. ఆ జీవితపు దినాలు వేరు, క్రైస్తవ జీవితపు దినాలు వేరు. అయితే అద్భుతమైన మాట ఏంటంటే ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా దేవుడు దేవుడు ప్రతి వ్యక్తికి కూడా ఒక మనస్సాక్షిని ఇచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే దేవుని వాక్యం చెప్తుంది చూడండి, ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఎప్పుడైతే చక్కటి కరెక్ట్ అయిన మార్గంలో వెళ్తున్నాడో, అడుగులేస్తున్నాడో, అడుగులు వేయడం మొదలుపెట్టినప్పుడు ఆ ఆ వ్యక్తిలో ఉన్నటువంటి మనస్సాక్షి ఏం చెప్తుందో బైబిల్ చెప్తుంది చూద్దాం. లేక తప్పు లేదని చెప్పుకొని చుండగను, తప్పు లేదని చెప్పుకొని చుండగను అంటే ఈ మాట చూడండి, నీ మనస్సాక్షి నీతోనే మాట్లాడుతుంది. నువ్వు చేస్తున్నది కరెక్ట్, నువ్వు జీవిస్తున్నది కరెక్ట్, నువ్వు మాట్లాడుతున్నది కరెక్ట్, నీ అడుగులు కరెక్ట్, నీ తలంపులు కరెక్ట్ అని చెబుతుందండి. ఇంతకు ఈ రెండు విషయాలు నేను చెప్పాను కదా. మూడవది, మనస్సాక్షి దేని మీద ఆధారం చేసుకుని పనిచేస్తుంది? ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట ప్రియదోని బిడ్డలారా. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి యొక్క మనస్సాక్షి ఒకదాన్ని బేస్ చేసుకుని మాత్రమే పనిచేస్తుందండి. ఆ ఒక్కటి ఏంటి, దేవుని గ్రంథం ఏం చెప్తుందో చూద్దాం ఈరోజు. చూడండి, ఇదే రోమీయులకు రాసిన పత్రిక రెండు పదహైదులో రాయబడిన మాట నేను మీతో పంచుకుంటున్నాను ప్రియదోని బిడ్డలారా. ధర్మశాస్త్రమును తమ హృదయముల యందు వ్రాయబడినట్లు చూపుచున్నది. ఆమె చెప్దామా? ధర్మశాస్త్రమును తమ హృదయముల యందు వ్రాయబడినట్లు చూపుచున్నది. హల్లెలూయా చెప్దామా? అంటే ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో దేవుడు కలగజేసిన వ్యక్తులలో ఉన్నటువంటి మనస్సాక్షి ఎలాగా పనిచేస్తుందంటే దేవుడి గ్రంథములో రాయబడినటువంటి దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, ఆ మాటల చొప్పున, ఆ దేవుని వాగ్దానముల చొప్పున, ఆ ధర్మశాస్త్రము చొప్పున, ఆ ధర్మశాస్త్రము వారి హృదయములో రాయబడి నువ్వు దేవుని వాక్యానికి విరోధంగా జీవిస్తున్నావు, కరెక్ట్గా జీవిస్తున్నావని ఆ దేవుని ఆత్మే, ఆత్మ దేవుడై ఉన్నాడు. ఆ ఆత్మ నీ యొక్క అంతరంగంలో ఉన్నది ఏంటంటే దేవుడు జీవాయువును ఊదగా నువ్వు ఆత్మను పొందుకున్న వ్యక్తిగా మార్చబడ్డావు. నీ నాసిక రంధ్రములో దేవుడు జీవాయువును ఊదాడని బైబిల్ చెప్తుంది ప్రియమైన బిడ్డలారా. సో ఈ ఆత్మ ఏం చెప్తుందంటే దేవుడి ధర్మశాస్త్రములోని దేవుడి మాటలకు నువ్వు కరెక్ట్గా ఉన్నావా లేదా అని నీ ఆత్మ నిన్ను శోధిస్తుందండి. నువ్వు పడిపోతున్నావా, కరెక్ట్ ఉన్నావా అని దేవుని ఆత్మ నీలో ఉండి దేవుని వాక్యానికి లోబడు అని ఆ వాక్యానికి బేస్ చేసి నీతో మాట్లాడుతూ ఉంటుందని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను ప్రియమైన బిడ్డలారా. అయితే ఇంకొక అద్భుతమైన మాట మాట్లాడుకొని మనం ముందుకెళ్దాం. ఏంటి మాట? ఏంటి మాట చూద్దాం. ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి యొక్క మనస్సాక్షి, అది దైవజనులైనా దైవజనురాలైనా, ప్రపంచంలో ఉన్నటువంటి దేవుని ప్రవక్తలైనా, సంఘ పెద్దలైనా, విశ్వాసులైనా, ఏ వ్యక్తి అయినప్పటికీ కూడా ఆ యొక్క మనస్సాక్షి ఏ విధంగా పనిచేస్తుందో చూద్దాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఒకటి నుంచి మూడు వరకు చదువుకుందాం. నాకు బహు దుఃఖమును నా హృదయములో మానక వేదనను కలవు. ఏంటి ఈ మాట? ఏంటి ఈ మాట? ఈ మాట చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఈ మాట మళ్ళీ ఒకసారి చదువుకుందాం ప్రియమైన బిడ్డలారా. నాకు బహు దుఃఖమును నా హృదయములో మానని వేదనయు కల కలవు. క్రీస్తునందు నిజమే చెబుతున్నాను, అబద్ధం ఆడటం లేదు. ఈ మాటలు గమనించండి, ఈ మాటలు గమనించండి ప్రియమైన బిడ్డలారా. ఏ వ్యక్తి అయితే ఏ వ్యక్తి అయితే దేవుడి యొక్క వాక్యానికి విరోధముగా అడుగులు వేస్తూ ఉంటారో ఆ వ్యక్తి యొక్క హృదయం ఏ విధంగా ఉందంటే, నేను దేవునిలో కరెక్ట్గా లేను, నేను బాగా దేవునిలో సాక్షిగా జీవించింటే నా జీవితం బాగుంటుంది, నా జన్మం బాగుంటుంది అనేది వారి హృదయములో దేవుని లేఖనాలను చూచినప్పుడు వారి హృదయములో ఆ మనస్సాక్షి ఏ విధంగా ఉంటుందంటే మానక వేదనకు గురి అవుతూ ఉంటుందంట. నెహెమ్యా గ్రంథంలో మీరు చూసినట్లయితే నెహెమ్యా దేవుడి గ్రంథాన్ని తీసి చదివినప్పుడు నెహెమ్యా గ్రంథంలోని ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వాక్యాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అటువలే వారు దేవుని గ్రంథమును స్పష్టంగా చదివి వినిపించి జనులు బాగుగా గ్రహించినట్లుగా దాని అర్థము చెప్పిరి. జనులందరూ ధర్మ ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు విని ఏడవ మొదలు పెట్టగా. ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియమైన బిడ్డలారా. మనలో ఉన్నటువంటి మనస్సాక్షి అంట దేవుడి వాక్యానికి విరోధముగా జీవించినట్లయితే దేవుని వాక్యం చెప్తుంది మన జీవిత కాలం అంతా కూడా మనము ఎటువంటి వారిగా ఉన్నామంటూ దేవుడు ఉన్నాము అంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనస్సాక్షి అంట వేదనతోనే వేదనతోనే ఈ జీవితం ఎటువంటిదంటే చాలా భయంకరమైనటువంటి జీవితం ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. నేను ధైర్యంగా నేను చెప్పగలుగుతున్నా, నేను యేసుక్రీస్తు ఎరుగక తలకి ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల తొమ్మిది నేను ప్రభువుని నమ్ముకున్నటువంటి రోజు, రక్షించబడిన రోజు, దేవుడి కృప నా మీదికి వచ్చిన రోజు ప్రియమైన బిడ్డలారా. అంతకు మున్పు నా జీవితం ఎలా ఉండేది అంటే, దేవుని ఎరుగక నా ఇష్టమైన జీవితాన్ని నేను జీవిస్తూ ఉండేవాడిని. ఒక రోజు ఎవరికి భయపడకుండా, ఏవి భయపడకుండా, అది రహస్యంగా కావచ్చు, తెలియక కావచ్చు, తన క్రియల చొప్పున తను జరిపించుకుంటూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటే అది క్రియల ఫలము వచ్చినప్పుడు ప్రియమైన బిడ్డలారా, నా జీవితం ఎందుకు ఇలాగ అయిపోయిందని మానక ప్రతి దినము ఏడుస్తూ నా మరణ దినము కావాలని ఏడవడం మొదలుపెట్టానండి. ఎందుకంటే నీ లోకంలో చెడిపోయినయ్యా, ఎందుకంటే నేను నా మనస్సాక్షి మంచిది కాదు, నా మనస్సాక్షి చెడ్డది కాబట్టి నా ఇష్టకరంగా నేను జీవించానని మానక వేదన పడుతూ కుమిలిపోవడం మొదలుపెట్టాను. అంతవరకు కూడా దాదాపుగా చెప్పాలంటే కొన్ని సంవత్సరములు నాలో ఏం పుట్టింది అంటే భయంకరమైనటువంటి వేదన పుట్టి, బాధ పుట్టి, నా మనస్సాక్షి నా మీద నేరారోపణ చేసినప్పుడు ఆ ఆ యొక్క చేసిన క్రియలను బట్టి నేను తల్లడిల్లిపోయాను. నా జీవితం మీద నాకే విరక్తి కలిగింది. ప్రియమైన బిడ్డలారా, నాకు ఎప్పుడు కూడా నా జీవితం గురించి నేనే చెప్పుకుంటే నాకు సో హ్యాపీ అండి. నా జీవితం గురించి నేనే చెప్పుకున్నప్పుడు నాకు ధైర్యం ఉంటుంది తెలుసా, ఎందుకంటే నేను చెబుతున్నది కరెక్టా కాదని నాకు తెలుస్తుంది. రెండోది, నా మీద ఎన్ని నేరారోపణలు కలిగినా కూడా don't worry, భయపడండి. ఎందుకు తెలుసా, నా ఆత్మ నాకు చెప్తుంది నువ్వు కరెక్ట్ అయితే కరెక్ట్, కరెక్ట్ కాదంటే కాదు. ఈ స్టామినా సూపర్గా ఉంటుంది ప్రియమైన బిడ్డలారా. ఎప్పుడైతే మరి నేను దేవుని నమ్ముకున్నానో నా జీవితం మార్చబడింది ప్రియమైన బిడ్డలారా. ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా, దేవుడి వాక్యానికి విరోధంగా నువ్వు అడుగులు వేసినంత కాలం కూడా ఆ మనస్సాక్షిని నువ్వు బాధ పెడుతూ జీవించే జీవితంగా ఉంటుంది నీ జీవితం. ఇది ఇది నీ జీవితంలోకి అనుమతించుకోవాలి. ఒక రారాజు లాంటి జీవితం నువ్వు జీవించాలంటే దేవుడు తన బిడ్డలను ఎంతగానో ప్రేమిస్తాడు, ఎప్పుడు కూడా చేయి విడిచిపెట్టడు. దేవుడు పిలుచుకున్న వెంటనే ఆ మనస్సాక్షిని బాధ పెట్టకుండా నువ్వు ఆ మనస్సాక్షికి లోబడిన వ్యక్తివైతే నీ జీవితం ఒక అద్భుతమైన జీవితంగా ఉంటుందని ప్రభు పేరుతో మనవి చేస్తూ ఉంటున్నాను ప్రియమైన బిడ్డలారా. లేకపోతే మనస్సాక్షి అంట ఎంతవరకు తెలుసా, నువ్వు చనిపోయేంత వరకు కూడా నీకు బాధే, నీకు వేదనే, నీకు కుమిలిపాటే. మాట మార్చి చెప్పమంటే ప్రియమైన బిడ్డలారా, నాలాగానే జీవించని నీ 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 బిడ్డలకు నువ్వు చెప్పలేవు. ఎందుకంటే నీ మనస్సాక్షి అడ్డుపడుతుంది. నీ మనస్సాక్షి నీలాంటి జీవితం నీ బిడ్డకు వద్దు అంటది ప్రియమైన బిడ్డలారా. ఇక్కడ ఇంకొక అద్భుతమైన మాట ఉంది. నీ మనస్సాక్షి నువ్వు వాత వేసుకున్నట్లయితే, నువ్వు దేవునికి లోబడకుండా ఉన్నట్లయితే నీ బిడ్డల్ని కూడా నీ బిడ్డల్ని కూడా మనస్సాక్షి వాత వేసుకోకుండా ఒక మంచి జీవితం జీవించు అని, ప్రభుతో కలిసి నడుచు అని వారి ఆత్మలో ఎరిగిన వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే నీ జీవితము సూపర్, నీ బిడ్డల జీవితం సూపర్ అండ్ సూపర్.
అలా నువ్వు జీవించకుండా ఉన్నట్లయితే నీ బిడ్డలు కూడా నీ బిడ్డలు కూడా వారి యొక్క మనస్సాక్షిని వాత వేసుకోవడం మొదలు పెడతారు. ఏంటి తెలుసా అంటే దేవుడి ఆ ఆత్మకు లోబడకుండా, దేవుడి వాక్యానికి లోబడకుండా వారు జీవించినప్పుడు వారిలో ఉన్నటువంటి మనస్సాక్షి ఏమవుతుందంటే బాగా బాధపడుతూ ఉంటుంది. ప్రియమైన బిడ్డలారా, ఇవన్నీ కూడా కొన్ని మాత్రమే బయటకు వస్తాయి, కొన్ని బయటికి రావు, ఈ అంతరంగంలో ఉండిపోతాయి. ఆ అగాధాలై, అది లోతైన అగాధాలై వారి క్రియల గురించి ఒక రోజు ఒక రోజు తీర్పు వచ్చినప్పుడు ఆ అగాధాలే వారి జీవితాలను నాశనం చేయబోతున్నప్పుడు, అగాధాల చొప్పున వారి జీవితంలోకి ఆ భయంకరమైన విపత్తులు వచ్చినప్పుడు అప్పుడు ఉలిక్కిపడి గడగడలాడుతూ, దేవా ఎందుకు నా జీవితంలో ఇది, దేవా నా జీవితంలో ఎందుకు ఈ సమస్య, ఈ శోధన, ఈ బాధ అని అప్పుడు ఏడుస్తారండి. ఆ ఆ లైఫ్ వేరు. అంత అప్పటికే చాలా దెబ్బలు పడి ఉంటాయి, చాలా ఆత్మీయ జీవితాన్ని కోల్పోయి ఉంటారు, చాలా లోకంలో మాట మార్చి చెప్పమంటే కలిసిపోయి ఉంటారు, ఇంకా మాట మార్చి చెప్పమంటే చెడిపోయి ఉంటారు, ఇంకా మాట మార్చి చెప్పమంటే ఇష్టానుసారమైన జీవితం జీవించారు. ఆ జీవితానికి ప్రతిఫలంగా పరిస్థితులు చేదారిపోయినప్పుడు దేవుడు గుర్తుకు వస్తాడండి. అయితే దేవుని ఆత్మ ఏం చెప్తుందంటే ప్రియమైన బిడ్డలారా, ఎప్పుడు కూడా నీ ఆత్మను బాధ పెట్టుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. వెండి బంగారు వజ్ర వైడూర్యాలు లోకములో ఉన్న సిరి సంపదలో అన్నిటికాడికి విలువైనది నీలో ఉన్న ఆత్మను నీవు నీవు దుఃఖపరుచుకోకుండా ఉండాలి అంటే అది నీ మీదనే ఆధారపడింది. ఆ ఆత్మకు ఆ ఆత్మకు దేవుని వాక్యం కావాలి. ఆ ఆత్మ చెప్పినట్లుగా నువ్వు జీవించినట్లయితే నీలో ఉన్న ఆత్మ ఎగిరి గంతులేస్తూ ఉంటది. ఆ ఆత్మ ఆనందంగా ఉన్నప్పుడు నీ జీవితం కూడా ఫలభరితంగా ఉంటుందండి. ఆత్మ, ఆ ఆత్మ, ఆ మనస్సాక్షి, నువ్వు ఎప్పుడైతే దేవుడి వాక్యానికి లోబడకుండా జీవిస్తావో ఆ మనస్సాక్షి నీలో కుమిలి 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 ఏడుస్తూ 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 బాధాకరమైన దినములు, భయంకరమైన దినములు నీ జీవితంలో నువ్వు జీవించాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. ప్రియమైన బిడ్డలారా, ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట చెప్తున్నా, నీతోనే మాట్లాడుతున్నా. నీ మనస్సాక్షిని వాత వేసుకోవడం దేవుని చిత్తం కాదు. మనస్సాక్షిని వాత వేసుకున్న వ్యక్తుల గురించి నేను మళ్ళీ మెసేజ్లో మాట్లాడతాను. అయితే ఈ వర్తమానం ఏం తెలుసా? నీ మనస్సాక్షి నిజముగా నీ మీదనే నేరారోపణ చేస్తుంది. నేనైతే చెప్తున్నా, నీ మనస్సాక్షి నీ మీద నేరారోపణ చేస్తే నిన్ను నిన్ను నీ మనస్సాక్షి నిన్ను దొంగ అంటే, నువ్వు చెడిపోయినావంటే, నువ్వు తప్పు చేస్తున్నావంటే అది నీవే చూసుకోవాలి. ఎందుకంటే ప్రతి సెకండు ఎవ్వరు మీ దగ్గరకు ఉండి చూసుకోరు. ఏ దైవజనుడు ఉండడండి. వాక్యం విన్న తర్వాత దేవునితో నీకు కనెక్ట్, మంచిగా నువ్వు కనెక్ట్ దేవునితో అయినప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీలో పనిచేస్తూ ఉంటాడు. గమనించండి, ఆదివారం వాక్యం విని వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అయిపోయింది అంటే కాదు. ఆ వాక్యము నీ హృదయాల్లోనికి చేర్చుకున్నప్పుడు ఆ వాక్యము నీ హృదయంలో పనిచేసి నీ బ్రతుకును ఒక అద్భుతమైనటువంటి దీవెనకరమైన జీవితాన్ని జీవించే విధంగా దేవుడి వాక్యము నిన్ను మండిస్తుంది. దేవుడి వాక్యం నిన్ను వెలిగిస్తుంది. ఆ దేవుడి వాక్యం నిన్ను తల ఎత్తుకునే వ్యక్తిగా మారుస్తుంది. ఆ దేవుడి వాక్యమే జ్ఞానమై ఉంది. ఆ జ్ఞానము పొందుకున్న వ్యక్తివైతే నీలో ఉన్న దేవుడి ఆ యొక్క మనస్సాక్షిని నువ్వు బాధ పెట్టుకునే వ్యక్తిగా ఉండవు. దీనికంత ఘోరమైంది ఇంకొకటి లేదండి. ఇంక దీనికంతా దీనికి మించిన ఘోరమైంది లేదు. ఇక నీ మనస్సాక్షిని నువ్వే నాశనం చేసుకుంటున్నావు అంటే అది నువ్వే పరీక్షించుకోవాలి. నువ్వు ఎటువంటి జీవితం జీవిస్తున్నావో, ఏ మార్గాల గుండా వెళ్తున్నావో, ఏ లోయలు నీ కొరకు సిద్ధం చేయబడ్డాయో, ఏ అగాధాలు నీ కొరకు సిద్ధం చేయబడ్డాయో, ఎందుకు నీ జీవితాన్ని ఇలా నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తున్నావో పరీక్షించుకొని నీ హృదయాన్ని నువ్వు, నీ మనస్సాక్షిని నువ్వు బాధ పెట్టుకోకుండా ఉన్నట్లయితే రియల్లీ గ్రేట్. ఒక చిన్న మాట నేను చెప్పి ముందుకెళ్ళేదానికి ప్రయత్నం చేస్తాను. ప్రియమైన బిడ్డలారా, నేను దేవుడు నాతో ఒకసారి ఒక మాట చెప్పాడు, వ్యభిచార పాపం నుంచి విడుదల పొందడం ఎలా? నీ వ్యభిచార పాపం నుంచి విడుదల ఇచ్చి నిన్ను పవిత్రపరిచే దేవుడు ఎవరని లోకంలో లేతే ప్రపంచంలో ఉన్నాడా? మూడోది, వ్యభిచారాన్ని విడిచిపెట్టకుండా పాపం చేస్తూ ఉంటే పొందుకునేటువంటి పరిస్థితులు ఏంటో ఈ మూడిని గురించి ఒక మూడు రోజులు మీటింగ్ పెట్టు అన్నాడు. నాకు ఆశ్చర్యం అనిపించింది. ప్రభా, ఈ ఈ మీటింగ్ ఆ ప్రభా, సువార్త సభలు, ఆరాధన సభలు, లేదా పరిశుద్ధాత్మ కుమ్మరింపు, లేదా ఇలాంటి స్తుతి కూటికలు ఇవన్నీ పెడతారు, మరి ఈ వ్యభిచార పాపం నుంచి మీటింగ్ పెట్టుకుంటారు ఏంటి ప్రభా అని దేవుడి మాటకు లోబడి దేవుని వాక్య ప్రసంగం చేస్తూ ఉన్నాను. మా చర్చిలో దేవుని ఆత్మతో నింపబడి మాట్లాడుతున్నాను. ఇదిగో మన మండలంలో వ్యభిచార పాపం నుంచి విడుదల పొందడం ఎలా అనే పోస్టర్లు లేపబడబోతున్నాయి అని చెప్తూ నేను మాట్లాడానండి. ఆ విధంగా దాదాపుగా కడప జిల్లా అంతా కూడా పోస్టర్స్ పబ్లిసిటీ చేశాము. చాలా ఎన్నో విరోధములు, వ్యతిరేకతలు వచ్చాయి. కానీ దేవుడు వాటన్నిటి నుంచి విడిపించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక ఆ పాంప్లెట్స్ చదువుపట్టుకొని నేను ఒక పబ్లిసిటీకి వెళ్తూ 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 ఒక హోటల్కి వెళ్ళి ఒక ఖద్దరు గుడ్డలు వేసుకొని ఒక రారాజుగా ఉంటూ లావుగా హుందాగా ఉన్న వ్యక్తి దగ్గరికి దేవుడు అక్కడికి వెళ్ళి నువ్వు మాట్లాడన్నాడు. అంటే ఒక వ్యక్తి దగ్గరికి నేను అతని దగ్గరికి వెళ్ళాను. అంకుల్ వందనాలన్నా. ఆ వందనాలు, నేను నీతో మాట్లాడాలి అని చెప్తూ నీ జీవితంలో నువ్వు ఎలాంటి బ్రతుకు బ్రతికావో ఏది అబద్ధం చెప్పకుండా ధైర్యంగా చెప్పగలుగుతావా అని చెప్పి నేను మాట్లాడడం మొదలు పెడితే ఆ వ్యక్తి నా దగ్గర నుంచి పారిపోతున్నాడు. ప్రియమైన బిడ్డలారా, అది నాకు ఇప్పుడు కూడా కండ్లకు కట్టినట్టుగా ఉంది. ఏంటి ప్రభు అంటే ఆ వ్యక్తి జీవితంలో ఎన్నో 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 చెప్పుకోలేరు. అందుకే ఈ వర్తమానం ద్వారా దేవుడు నీతో మాట్లాడేది ఈ వర్తమానం నీ హృదయంలో దాచిపెట్టుకోవాలి. నీ జీవితకాలం అంతా నీకు బలాన్ని ఇచ్చేది ఈ వర్తమానం, ఈ దేవుని వాక్యమే. నీ మనస్సాక్షి నీవే ఎప్పుడైతే బలపరుచుకుంటావో, నీ మనస్సాక్షి నువ్వు ఎప్పుడైతే కాపాడుకుంటావో నీ లైఫ్ ఒక అద్భుతమైన రీతిగా ఉంటుంది. ప్రియమైన బిడ్డలారా, ఆ వ్యక్తి పారిపోతున్నాడు. నిన్ను నిన్ను వృద్ధాప్యంలోకి వచ్చావు కదా, నీ గురించి నువ్వు చెప్పలేవా అంటే లేదు నేను చెప్పలేను అని ఆ పాంప్లెట్ అతనికి ఇచ్చాడు. చదువు అంటే ఈ మీటింగ్కు నువ్వు వస్తావా అంటే అతని మాట నోటేం రాలేదండి. చాలా బాగానే ఉంటుంది మీటింగు అన్నాడు. మరి ఏ ఊరో ఏదో నాకైతే తెలియదు కానీ చాలా సంతోషించాడు. ఈరోజు నేను మీతో ఏం చెప్తున్నానంటే ప్రియమైన బిడ్డలారా, నీ అంతరాత్మ ఎప్పుడైతే, నీ మనస్సాక్షి ఎప్పుడైతే ఎప్పుడైతే అది నీ మీద నేరారోపణ చేయకుండా, అది నిన్ను బాధ పెట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. నాకు అనిపించింది, దేవుడు చెప్పిన మాట చొప్పున నేను ఈ మీటింగ్స్ పెట్టకపోతే నా మనస్సాక్షి నన్నే గద్దిస్తుంది. ఎందుకు తెలుసా? దేవుడు చెప్ప చేయమన్న పని నేను చేయలేదుగా, మరి దేవుడు నన్ను ఏమంటాడు? యిర్మీయాకు దేవుడు మాట్లాడినప్పుడు నువ్వు రా అన్నాడు. నాటుటకు, పెల్లగించుటకు, కట్టుటకు ఇదిగో నేను నిన్ను ప్రవక్తగా అభిషేకించాను రా, నీ నోట నా మాటలు పెట్టాను రా అన్నాడు. కానీ యిర్మీయా రాకుండా ఉన్నప్పటికీ కూడా, బాలుడైనప్పటికీ కూడా దేవుడు పిలిచాడు. పిలిచినప్పుడు యిర్మీయా ముందుకు అడుగులు వేయడం మొదలు పెట్టాడండి. నా మనస్సాక్షి కూడా ఇది మాటలతో కూడింది కాదు కదా ప్రభువా, ఈ హెడ్డింగ్తో పెడితే ఎన్నెన్నో వస్తాయి, అయినా కూడా నువ్వు పెట్టు అన్నాడండి. పెట్టడం మొదలు పెట్టినప్పుడు దేవునికి ఎంతో మహిమకరంగా ఆ త్రీ డేస్ ఆ త్రీ డేస్ ఎంతో ఘనముగా మీటింగ్స్ జరిగావని ప్రభు పేరుతో మనవి చేస్తూ ఉంటున్నాను. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు జీవించే జీవితాన్ని బట్టి నీ మనస్సాక్షి నీ మీద నేరారోపణ చేస్తుంది. Be careful. చూద్దాం దేవుని వాక్యంలో. నాకు బహు దుఃఖము నా హృదయములో మానక వేదన కలదు. క్రీస్తు నిజమే చెప్పుచున్నాను, అబద్ధం మాటలేదు. పరిశుద్ధాత్మ యందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నది. సాధ్యమైన ఎడల దేహ సంబంధములైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరే శాపగ్రస్తునై ఉండగోరుదును. ఈ మాట చూడండి, ఈ మాటల్లో చాలా విషయాలు ఉన్నాయి ప్రియమైన బిడ్డలారా. ఒక ఒక రకంగా చూసినట్లయితే క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడై ఉందినని రాయబడిందండి. గమనించండి, నీ జీవిత విధానాన్నంతా కూడా నీలో ఉన్నటువంటి మనస్సాక్షే, నీలో ఉన్న మనస్సాక్షే నిన్ను నడిపిస్తుంది అని చెప్తాను, నీ మీద నేరారోపణ చేస్తుంది అని చెప్తాను. నీ నీ మనస్సాక్షిని బట్టి నువ్వు నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో అది అది మంచి జీవితంగానే ఉంటుంది, చెడ్డ జీవితంగానే ఉంటుంది. ఇది ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. నీ మనస్సాక్షికి నువ్వు నీవు నీ మనస్సాక్షి నీవు బాధ పెట్టకుండా, మనస్సాక్షికి లోబడినట్లయితే ఒక అద్భుతమైన వ్యక్తిగా నీ మనస్సాక్షి నిన్ను గొప్పవాడికి గొప్పవాడిగా చేసి తీసుకెళ్తుంది, ఆ గొప్ప మార్గములకు తీసుకెళ్తుంది. ఆ మనస్సాక్షి ఏం చెప్తా తెలుసా? దేవుని గ్రంథములో వ్రాయబడిన మాట చొప్పున నువ్వు జీవించు అని చెప్పి నీకు ఘన ఘన విజయాన్ని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, విశ్వాసాన్ని ఇస్తుంది, నమ్మకాన్ని ఇస్తుంది, రాజమార్గాన్ని ఇస్తుంది. అంతేకాదు కానీ నిన్ను అంచెలంచెలుగా దీవించేది నీ మనస్సాక్షి. ఒకవేళ ఆ మనస్సాక్షిగన నీవు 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 వాత వేయబడిన వ్యక్తిగా ఉన్నట్లయితే శాపగ్రస్తుడుగా అయ్యేదానికి కూడా ఛాన్సెస్ ఉంది. అందుకే ఒక అద్భుతమైన జీవితం. ఒకరోజు నువ్వు అంటావు, ఈరోజు ఈ వర్తమానం వింటూ దేవుని దగ్గర, ప్రభువా నా జీవితాన్ని ఎందుకు పెట్టావు ఇలా, నా జీవితం లేకుండా బాగుంది, నాకైనా ఈ బాధ, నాకైనా ఈ శోధ, నాకైనా ఈ నింద, నా జీవితంలో ఏం పాపం చేసుకున్నాను అని దేవుని నిందించే వ్యక్తిగా ఉంటావు. అప్పుడు దేవుడు ఏమంటాడు తెలుసా? ఈ భూమి మీద ప్రవక్తల ద్వారా నీకు దేవుని వర్తమానాన్ని అందించాను, నీ మాట మార్చుకోమన్నాను, నీ పద్ధతులు మార్చుకోమన్నాను, నీ మనస్సాక్షి దేవుడి వాక్యానికి లోబడమని చెప్పినా కూడా నువ్వు అనేక మార్లు వినక నీ మనస్సాక్షిని నీవే వాత వేసుకొని నీ జీవితంలో శ్రమలను, బాధలను, ఇరుకులను, ఇబ్బందులను, నిందలను, అవమానాలను, అంతేకాదు దేవుడి ప్రణాళిక పూర్తిగా నీకై నీవే నీకై నీవే నీకై నీవే దాన్ని నాశనం చేసుకున్నావు. కారణం ఏంటి తెలుసా? మనస్సాక్షి, నీలో ఉన్న మనస్సాక్షి నిన్ను గద్దిస్తున్నా కూడా లెక్క చేయలేదుగా, నీ మీద నేరము మోపుతున్నా కూడా లోక సంబంధమైన వాటి వైపు చూసావు. కానీ దేవుని మనస్సాక్షి, నీలో ఉన్న దేవుని మనస్సాక్షిని నువ్వు బాధ పెట్టుకున్నా చూసుకున్నావా అని దేవుడు ఆ రోజు నిన్ను అడిగినప్పుడు నువ్వు ఏం చెప్పగలుగుతావు? ప్రియదేవుని బిడ్డలారా, కళ్ళు మూసుకుందామా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వెలకట్టలేని వందనాలు. ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డకు నువ్వు ఇచ్చినటువంటి మనస్సాక్షి ఆత్మను బట్టి, ఆ పరిశుద్ధాత్మను బట్టి నీకు వందనాలు. ఆ పరిశుద్ధాత్మ ధర్మశాస్త్రపు గ్రంథానికి విధేయతగా లోబడి పనిచేస్తుందని నువ్వు మాట్లాడావు. రెండోది, ఆ మనస్సాక్షి తండ్రి, ఏ వ్యక్తి అయితే ఆ మనస్సాక్షికి అనుగుణంగా జీవిస్తాడో ఆ మనస్సాక్షి ఆ ఆ మనస్సాక్షి ఆ వ్యక్తి గురించి తీర్పు లేకపోతే తండ్రి మరి మేలు అని రెండుటి కూడా బయలుపరిచేది, చెప్పేది, అతని స్థితిని బయలుపరిచేది ఆ పరిశుద్ధాత్మ మనస్సాక్షిని మాట్లాడు. ఈరోజు ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డ కూడా, ఆ ఏ వ్యక్తి కూడా మనస్సాక్షిని బాధ పెట్టకుండా ఆ మనస్సాక్షి లోబడి దేవుని వాక్యానుసారంగా జీవించి వర్ధిల్లింపబడినట్లుగా కృప చూపించమని, ఆ మనస్సాక్షి ఏ విధంగా అపోస్తులైన పౌలుని నడిపించిందో ఆ విధంగా దేవుని కృప కృప దగ్గరికి ప్రతి బిడ్డను నడిపించి ప్రతి బిడ్డ దీవించబడి ఆశీర్వదించబడి వర్ధిల్లింపబడినట్లుగా నీ బలమైన కార్యము జరిపించమని యేసు పేరుతో ప్రార్థించి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమెన్.